అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam TV. నేను మీ తిరుపతి. ఉత్తరప్రదేశ్లో చాలా దారుణం జరిగింది. ఈ వీడియో మాట్లాడేటప్పుడు నాకే చాలా ఇబ్బంది అనిపిస్తున్నది. అయినా సరే ఇలాంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి సభ్య సమాజానికి తెలవాలి కదా, అందుకే నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. యూపీలో ఒక మహిళ భర్తను వదిలేసి ఎంజాయ్మెంట్కి అలవాటైంది. దాదాపు వాళ్ళకి పెళ్ళయి సుమారు ఒక 8 ఇయర్స్ అవుతుందట, 8 సంవత్సరాలు. 8 సంవత్సరాలు అవుతుంటే భర్త ఏదో జాబ్కి వెళ్తాడు, భార్య ఏదో జాబ్ చేసుకుంటుంది. సో భార్య బయటికి వెళ్తూ ఉంది, లేట్ నైట్ ఇంటికి వస్తూ ఉంది. భర్తకు చాలాసార్లు డౌట్ వచ్చిందట. ఇంటికి వచ్చిన తర్వాత భార్య ఊకే ఫోన్లో మెసేజ్లు పెట్టడం, లేకపోతే చాటింగ్లు చేయడం, ఫోన్ మాట్లాడడం, భర్త ఎన్నిసార్లు ఫోన్ చేసినా భార్య లేపకపోవడం, బిజీ రావడం, అనదర్ కాల్స్ రావడం. చాలాసార్లు భర్త అడిగిండట, నీ వ్యవహారం ఏందో చేంజ్ అయింది, నీ బిహేవియర్ చేంజ్ అయింది, నువ్వేదో తప్పు చేస్తున్నావు, తప్పు చెయ్యకు అని చెప్పి చాలాసార్లు భర్త చెప్పిండట. లేట్ నైట్స్ ఇంటికి వస్తున్నావు, అట్లా రావద్దు, సో చాటింగ్ కూడా బంద్ చేయి, ఈ ఫోన్ కాల్స్ కూడా బంద్ చేయి, తప్పు చేయకు, ఇబ్బంది పడకు, వద్దు, మంచిగా కలిసి ఉందాం, నువ్వు ఏ తప్పు చేయొద్దు అని చెప్పి చాలాసార్లు హెచ్చరించిండట, వార్నింగ్ ఇచ్చిండట. 2-3 సార్లు భార్య భర్తలు అన్నప్పుడు సహజం కదా, కొట్టుకోవడం తిట్టుకోవడం అన్నీ ఉంటాయి కదా. సో చాలాసార్లు చెప్పినట్ట, ఆయన కూడా భార్య వినకపోవడం, వినకపోయేసరికి భర్త వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పినట్ట, భార్య వాళ్ళ పేరెంట్స్కి. సో వాళ్ళు కూడా హెచ్చరించినట్ట, వార్నింగ్ ఇచ్చినట్ట, అంత బాగానే ఉంది. అయితే ఈ అమ్మాయి బర్త్డే రోజు ఆమె బయటికి వెళ్ళి వస్తా అని చెప్పిందట వాళ్ళ భర్తకి. వాళ్ళ భర్తకి నేను బయటికి వెళ్ళి వస్తా, నాకు పని ఉందని చెప్పిందట. ఆ రోజు ఆఫీస్ లేకపోయినా బయటికి వెళ్ళి వస్తా అని చెప్తే వాళ్ళ భర్త కూడా నమ్మిండు, ఓకే అని చెప్పిండు. భర్తకు తెలియకుండా ప్రియుడికి ఫోన్ చేసి నా బర్త్డేకి నీకు గిఫ్ట్ ఇస్తా అని చెప్పి చెప్పిందట. ఇక ప్రియుడు ఓకే అని చెప్పింది. ఇద్దరు కలిసిరు, ప్రియుడు ప్రియురాలు ఇద్దరు కలిసిర్రు. కలిసి ఓయో రూమ్కి వెళ్ళిర్రు. నువ్వు ఓయో రూమ్కి రా, ఓయో రూమ్లో నీకు గిఫ్ట్ ఇస్తా అని చెప్పి భార్య వాళ్ళ ప్రియుడికి ఫోన్ చేసి చెప్పగానే ప్రియుడు వచ్చిండు, ఓయో రూమ్కి వెళ్ళిర్రు. ఓయో రూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు డీటెయిల్స్ అడిగిర్రు, డీటెయిల్స్ కూడా వాళ్ళు కింద ఇచ్చిర్రు, పైకి వెళ్ళిపోయారు రూమ్కి. భర్తకు అనుమానం వచ్చింది. భర్త గత కొద్ది రోజుల నుండి వాళ్ళ భార్య పైన అనుమానం పడుతూ ఉన్నాడు. Late nights, phone callings, WhatsApp chats, మెసేజ్లు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. రకరకాల డౌట్స్ వస్తూ ఉన్నాయి. చాలాసార్లు హెచ్చరించినా భార్య వినట్లేదు, మారట్లేదు. తర్వాత ఇక భర్తకు అర్థమైపోయి ఫాలో అయ్యిండట. ఫాలో అయితే ఒక ప్రియుణ్ణి చూసిండు. అయినా సరే ఏదో తప్పు జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఆఫీసు సంబంధించిన కొలీక్ ఏమో, లేకపోతే తెలిసిన వ్యక్తి ఏమో, ఫ్యామిలీ మెంబర్ ఏమో అని కూడా అనుకున్నాడట భర్త. కానీ ఓయో రూమ్కి వెళ్ళేసరికి ఆ భర్త గుండె పగిలిపోయింది సగం. నా భార్య ఇంత పెద్ద తప్పు చేస్తుందా, నేను ఉండగా కూడా నా భార్య ఎందుకు ఇట్లా తప్పు చేస్తుంది, ఎందుకు ఇట్లా చేస్తుంది, దేనికి ఇట్లా చేస్తుంది అని చెప్పి భర్త చాలా చలించిపోయిండు, చాలా బాధపడ్డాడట. బాధపడిన తర్వాత ఆ భర్త అక్కడి నుండి ఇంటికి వచ్చేసిండు. ఇంటికి వచ్చేసి ఆ భర్త ఏం చేసిండు, పిల్లలకి చెప్పిండట, వాళ్ళ పిల్లలకి, నాన్న అమ్మ ఎలాంటిదో మీకు చూపిస్తా రండి అని చెప్పి ఆ పిల్లలను ఆ భర్త ఓయో రూమ్ దగ్గర తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి ఆ ఓయో రూమ్ కింద మేనేజ్మెంట్ ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడిండట. నేను పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళి మా భార్య ఉంది పైన, నేను ఆమెను చూడాలి, ఆమెను తీసుకెళ్ళాలి అంటే, లేదు లేదు సార్ పర్మిషన్ ఉండదు, అట్లా అట్లా బోనీకి ఉండదు అని చెప్పి వాళ్ళు ఏదో వాగ్వాదం పెట్టుకుంటే వాళ్ళతో పంచాయతీ పెట్టుకున్నాడు. తర్వాత పోలీసులకు ఫోన్ చేసిండు, వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వచ్చిన తర్వాత భర్త ప్రీ ప్లాన్ తోటి పైకి వెళ్ళిండు. భర్త డోర్ ఓపెన్ చేసేసరికి భార్య అర్ధనగ్నంగా ఉంది. ఎవరైతే ప్రియుడు ఉంటాడో ఆ ప్రియుడు కూడా అట్నే ఉన్నాడట. అంటే రొమాన్స్ సీన్స్లో ఉన్నారు ఇక. అప్పుడే ఆ భర్త డోర్ ఓపెన్ చేసేసరికి ఇక చాలా దారుణమైన పరిస్థితి. పిల్లలు చూసి, అమ్మా నువ్వు ఇక్కడున్నావేంది, నువ్వు ఇలాంటి దానివా, ఛీ అని చెప్పి 5 సంవత్సరాల బాబు, 5 సంవత్సరాల బాబు, తర్వాత 6 సంవత్సరాల బాబు ఇద్దరు షాక్ అయ్యారట. అమ్మా నువ్వు ఇంత ఘోరమా, నువ్వు ఇక్కడున్నావేంది, నాన్న ఇక్కడుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, ఈడేం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పి వాళ్ళ నాన్నను కౌలించుకుని ఏడ్చిరట, కన్నీళ్ళు పెట్టుకున్నారట. వాళ్ళ అమ్మని చీ అన్నారట. కన్న పిల్లలే సొంత తల్లిని చీ అన్నారు. సొంత తల్లి ఓయో రూమ్లో ఉంటే నీ తల్లి ఎలాంటిదో మీకు చూపిస్తా రండి నాన్న అని చెప్పి తండ్రి బిడ్డలను తీసుకుపోయిండు, కొడుకులను తీసుకుపోయిండు. తీసుకుపోయి నీ తల్లి ఇలాంటిది, నీ తల్లికి చాలాసార్లు చెప్పినాం, నీ తల్లి వినలేదు, మారలేదు, ఇలాంటి నీచమైనటువంటి తల్లి నీదని చెప్పి పిల్లలకు చూపిస్తే పిల్లలు షాక్ అయిపోయినారు. ఆఖరికి భర్తని చూసి పిల్లలను చూసి పరారైపోయింది భార్య. ఒకసారి ఈ విజువల్ చూడండి, పరారైపోయింది, పారిపోయిందండి, ఉరికింది, సిగ్గు లేకుండా, సిగ్గు లేకుండా అర్ధనగ్నంగా వెళ్ళిపోయింది. ఒకసారి చూడండి ఈ వీడియో చూడండి, ఎంత ఘోరమో. వాళ్ళు ఎంట్రీ ఇయ్యగానే అర్ధనగ్నంగా పారిపోయింది, చీర కూడా కట్టుకోలేదు. అంటే ఇలాంటి ఇష్యూస్ చెప్తా ఉంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది, చాలా ఇబ్బంది అనిపిస్తుంది, నాకు చెప్పడానికి కూడా చిరాకేస్తుంది. కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి సమాజానికి తెలవాలి కదా, సమాజానికి అర్థం కావాలి కదా. ఇప్పుడున్నటువంటి నేపథ్యం చూస్తున్నారు కదా, భార్యలు భర్తలను చంపేస్తున్నారు ప్రియుడు మోజులో పడి. అంత అంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. ఎంత ఘోరం చెప్పండి. బర్త్డే రోజు మంచిగా లీవ్ తీసుకొని ఇంట్లో బిర్యానీ చేసుకొని కేక్ తీసుకొచ్చి కేక్ కట్ చేసుకొని మంచిగా పిల్లలకు పెట్టవచ్చు కదా, ఆ రోజు ఎటైనా బయటికి వెళ్ళవచ్చు కదా, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయవచ్చు కదా. సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా భర్త ఇంట్లో ఉంచుకొని పిల్లల్ని ఇంట్లో ఉంచుకొని ప్రియుడితో ఎంజాయ్మెంట్ ఏందండి, ప్రియుడితో సంబరాలు ఏందండి, ఓయో రూమ్లో గిఫ్ట్ ఇస్తా అని చెప్పి పిలవడం ఏందండి. ఆ వీడియో చూస్తుంటే చాలా సిగ్గు అనిపించింది. ఛీ, ఇంత ఘోరమా, ఇంకెందుకు ఇంకా బతకడం, ఇంత నీచమా అనిపించింది. అంటే భర్తని మోసం చేసింది, పిల్లల్ని మోసం చేసింది, ప్రియుడి కోసం. ఇంకా ప్రియుడికి ఈమెనే ఉల్టా ఫోన్ చేసి నువ్వు రా ఓయో రూమ్కి అని చెప్పిందట, నువ్వు ఓయో రూమ్కి రా మంచి గిఫ్ట్ ఇస్తా అని. ఎంత నీచమా, ఎంత దారుణమా. చాలాసార్లు వాళ్ళ భర్త చెప్పిండట, వద్దు తప్పు చెయ్యకు, వద్దు వద్దు అంటే వినలే.
2-3 సార్లు వీడియో కాల్ చేస్తుంటే కూడా చూసిండట, ఓపిక పట్టిండట, చాలాసార్లు అడిగిండట అబ్బాయి ఎవరు, ఈ అబ్బాయి ఎవరు అని చెప్పి చూసినక్కడల్లా అడిగిండట. మా కొలీకు, మా ఫ్రెండ్, మా ఫ్యామిలీ మెంబరు అట్లా ఇట్లా అని అమ్మాయి చెప్పిందట. అవన్నీ నమ్మిండు. ఆఖరికి అనే రియాలిటీ చూసేసరికి ఇట్లా ఓయో రూమ్లో ప్రియుడితో ఇట్లా చెప్తే ఇది మారదు, దీనికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే అని చెప్పి పిల్లల్ని తీసుకుపోయి సర్ప్రైజ్ ఇచ్చిండు. పిల్లల్ని చూసేసరికి పరార్ పారిపోయింది. రన్ రాజా రన్ అన్నట్టు ఒకటే రన్నింగ్. పిల్లలు వాళ్ళ అమ్మని అట్లా చూసేసరికి షాక్, పరీషాన్ అయిపోయారు. మా అమ్మ ఇంత నీచమా, ఇంత ఘోరమా, ఇంత దారుణమా అని చెప్పి పిల్లలు వాళ్ళ తండ్రిని కౌలించుకొని కన్నీళ్ళు పెట్టుకున్నారటండి. ఇది ఉత్తరప్రదేశ్లో జరిగింది ఘటన. నిజంగా ఈ ఇష్యూ మాట్లాడుతుంటేనే నాకే ఎట్నో అనిపిస్తున్నది. కానీ ఇలాంటి మహిళలు కూడా ఉన్నారు అని చెప్పి తెలవాలి కదా సమాజానికి. ఈ మధ్యకాలంలో మీరు వినే ఉంటారు చాలా రకరకాలుగా డ్రమ్ములు వేస్తురు, కోసి డ్రమ్ములు వేయడం, సూట్ కేసులు వేయడం, హనీమూన్ పేరుతోటి బయటికి తీసుకెళ్ళి చంపేయడం, ప్రియుడు మోజులో పడి ప్రియుడు ప్రియురాలు ఇద్దరు కలిసి లేపేయడం, తర్వాత 10వ తరగతి అమ్మాయి సొంత తల్లిని చంపేయడం ప్రియుడు మోజులో పడి, ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా. ఎంత ఘోరం అసలు. ఏంది భర్త దగ్గర ఉన్నదేంది, భర్త దగ్గర లేనిదేంది, ప్రియుడి దగ్గర ఉన్నదేంది? నాకు అర్థం కాదు. బేసిక్గా నేను అడుగుతున్నా, ఓపెన్గా అడుగుతున్నా, ఎవరేమని అనుకోండి. ఏముంది అసలు? ఎందుకు ప్రియుడు మోజులో ఎందుకు పడతారు అసలు? నాకు అర్థం కాదు. మంచో చెడో, వాడు ఎడ్డో గుడ్డో భర్త భర్త అంతే. భార్య భర్తల బంధం అంటే సచ్చేదాకా 100 సంవత్సరాలు. వాడు మంచోడైనా చెడ్డోడైనా ఏదైనా, వాడు తాగుబోతుడైనా తిరుగుబోతుడైనా వాడే. అలాంటిది భర్త ఇంట్లో పెట్టుకొని బర్త్డే రోజు ఎంత ఘోరం. వాళ్ళ పిల్లలు డైరెక్ట్ అసలు వాళ్ళు అసలు చూడలేకపోయినారట. వాళ్ళ పిల్లలు చాలా బాధ అనిపించింది ఆ ఘటన చూసినాక. అంత ఘోరమైనటువంటి పరిస్థితి. 6 years బాబు, 5 years బాబు, ఉత్తరప్రదేశ్లో జరిగింది ఘటన. చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఒకటే పరుగులు పరుగులు పరుగులు, మళ్ళీ పరుగులు కిందికెళ్ళి కూడా కాదు, మొత్తం గోడలెక్కి పరిగెడుతుంది చూడండి, గోడలెక్కి పరిగెడుతుంది పిల్లల్ని చూడగానే. పిల్లలకు సమాధానం చెప్పుకోలేక, భర్తకు సమాధానం చెప్పుకోలేక ఉరకడమే ఒక పని. ఇలాంటి మహిళలు కూడా ఉన్నారండి. నిజంగా నేను చెప్తున్నా, 90 నుండి 80% మహిళలు అద్భుతంగా ఉంటారు. ఓ 20% 10% మహిళలు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు సాధారణంగా, అక్కడక్కడక్కడక్కడ ఉంటారు. ఎందుకో ఇట్లా అర్థమైతలేదు. అట్లనే పురుషులు కూడా అందరు మంచోళ్ళైనా చెప్పనీకి లేదు. చాలామంది ఇట్లా తయారయ్యారు. భార్య ఉండంగా ఇంకో లవర్ని మెయింటైన్ చేయడం, ఇంకోటి ఇంకోటి ఇట్లా తయారైపోయినారు. ఎందుకు ఇట్లా తయారైపోతున్నారు అనేది అర్థమైతలేదు. ఎందుకు ఈ పిచ్చి? దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఏదేమైనా చాలా బాధాకరమైనటువంటి ఘటన, చాలా నాకే ఇబ్బంది అనిపించింది. ఇంకా పిల్లలు చూసినంటే వాళ్ళు ఎంత ఇబ్బంది పడి ఉంటారు, వాళ్ళ భర్త ఎంత మనస్పార్థానికి గురై ఉంటాడు, ఎంత ఇబ్బంది పడి ఉంటారు అనేది మీకే అర్థం కావాలి. చూద్దాం.